హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి ప్రియమైన ఇక్కడ మరి అన్న అక్కడ వదిలిపెట్టిపోయిన తర్వాత ఏటేటా వస్తుంది. అప్పుడు ఇక్కడ వదిలిపెట్టిపోయిన సమూయేలు ఏం చేస్తున్నాడమ్మా చెప్పండి? మనుషుల దయందు వర్ధిల్లుతూ వచ్చాడంట, అటు దేవుని దయందు కూడా వర్ధిల్లుతూ వచ్చాడే. ఇన్ని సంవత్సరాల నుంచి మన దేవుని సన్నిధికి వస్తున్నామే, నేను సీనియర్ అని చెప్పుకుంటే నేను నలభై సంవత్సరం ముప్పై సంవత్సరం బాగా తెలిసింది. ఏ రోజైనా మనుషుల దయను పొందుకున్నావా? దయ అంటే ఏంది? అరే వాడు పర్లేదురా, వాడు ప్రార్థనకి వెళ్తున్నాడు రా, వాడు మంచిగా ఉంటున్నాడా, క్రమంగా ఉంటున్నాడా, దేవుడు నమ్ముకున్నాడా అని ఏ రోజున నీతో సాక్షిగా నీ ఇంటి వారని చెప్పారా? తెలుస్తుంది చేయలేదా? నీ ఇంటి వారిని చెప్పాలి కదా. నీ బిడ్డలకు మా అమ్మ మారింది, మా నాన్న మారారే, ఇంక మేము కూడా మారాలి, మరి నీ ప్రవర్తన చూస్తే బిడ్డలు కూడా వచ్చేది. నువ్వు సిగరెట్ తాగితే పిల్లడు కూడా ఏం చేస్తాడు? నువ్వు ఇంటి ముందే మందు తాగి ఇంట్లోనే మందు పిల్లడు ఏం చేస్తాడు? నేను కూడా తాగాలి మా నాన్న పోయిన తర్వాత. మనమే నేర్పిస్తున్నాం, కానీ ఎందుకు లెక్క చెప్పాలా? ఇప్పుడు ఏంది నా హాయిగా ఉండాలి, నాకేంది రోగం ఏం లేదు అనుకోవచ్చు. ఒక దినం మాత్రం ఉంది, నన్ను మాత్రం దేవుడు ఏం చేస్తాడా? ఏం చేస్తాడు? దుమ్ము ఒలుపుతాడు. విన్నానా? దేవుడితో చెలగాటం కాదు. ఏం చేస్తాడు? అననీయ సఫీరా దేవుడితో చెలగాటం ఆడారు. స్పాట్లోనే లేటుకోలేదు, చచ్చిపోయారు. తెలుస్తుంది కదా?
హల్లెలూయా.
అలాగే ప్రియమైన దేవునికి బిడ్డలారా, అన్న దేవుని సన్నిధి వదిలిపెట్టుకోవడం కారణం వల్ల మనుషుల దయతో వర్ధిల్లుతూ వచ్చాడు. అంటే మనుషులు ఎందుకు వర్ధిల్లుతూ వచ్చాడంటే అక్కడికి వస్తున్నటువంటి ఈ స్వామి కొన్ని పరిచయం చేస్తున్నాడే, బొడ్డోడైనా కూడా పర్లేదే, యాజకుడు కాబట్టి అన్ని విషయాలు నమ్మకం ఉంటున్నాడే, మాట కూర్చుని అందరూ కూడా అతను చూస్తున్నారు కాబట్టి అందరూ కూడా అతను మెచ్చుకున్నారు కాబట్టి ఏమంటున్నాడు? వర్ధిల్లుతూ వచ్చాడు. అటు దేవుడి కాపుదల ఉంది, ఇటు మనుషుల కాపుదల. ఈ రోజున ఏ కాపుదల ఉందమ్మా నీకు నాకు? దేవుడి కాపుదల ఉందా? మనుషుల కాపుదల అంటే తీసేసాయి, మన ఇంటి పక్కన మనకి పడదు. దేవుడి కాపుదల ఉందా? దేవుడి కాపుదల ఉండాలా? అలా ఉంటేనే మనం ఏదైనా సాధించగల, వచ్చిన సమస్య ఎదుర్కోగలము. ఈ రెండు ఏమి లేకపోయిందనుకో, అసలు మనుషుల దగ్గర లేకపోయాం, దేవుడి దగ్గర మనం లేకపోయామనుకో, అసలు నువ్వు ఇంకా ప్రార్థనకు వచ్చినా ప్రార్థన చేసినా కూడా వ్యర్థమే. నేను స్తోత్రం చేద్దామా? అలా.